హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. నేపాళ మాంత్రికుడు నాలుగవ భాగం విందాం. ఆ రాకుమారుడు ఆమెను చూసి మందహాసం చేశాడు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. అతడు ఆమెను సమీపిస్తూ, ఇంత సుందరమైన భవనం, అంత అందమైన తోట క్షణంలో అడవిగా మారిపోయింది ఎలా అనుకుంటున్నావా? ఆ భయంకరాకారం ఇలా ఎలా మారిందా అని ఆశ్చర్యపోతున్నావు కదూ? అలారా, ఆ చెట్టు కింద కూర్చొని చెబుతాను అన్నాడు. రాజకుమారుడు దారితీయగా శాంతిమతి అతన్ని అనుసరించింది. అతను ఒక విశాలమైన మర్రి చెట్టు నీడను చేరి చెట్టు మొదట్లో కూర్చున్నాడు. ఆమె కూడా అతనికి కొంచెం దూరంలో కూర్చున్నది. నేను గాంధార దేశాధీశుడైన గంగాధరవర్మ పుత్రుణ్ణి. నా పేరు మధుసూదన వర్మ. మా తండ్రి గారికి నేను ఒక్కడే పుత్రుణ్ణి కావటం వల్ల ఎంతో గారాబంగా పెంచారు. అలా అల్లారు ముద్దుగా పెరుగుతూ నేను యుక్త వయస్కుణ్ణి అయ్యాను. వరద వెల్లువలా యవ్వనము, దానికి తోడు మహదైశ్వర్యము, దానితో పాటు అధికారము. ఇహ చెప్పేదేముంది, నాకు అడ్డు ఆపు లేకుండా పోయింది. అధికారము ఐశ్వర్యం కలవాడు ఏం చేసినా వాడి చుట్టూ పది మంది చేరటం పరిపాటే కదా. అలాగే నా చుట్టూ కూడా మంది మార్బలం చాలామంది చేరారు. క్రమంగా విద్యాభ్యాసం అంటే విరక్తి కలిగింది. యుద్ధ విద్యల ఎడల కూడా విముఖత కలిగింది. వేట నెపంతో పరివారంతో పాటు స్నేహితుల్ని కూడా వెంటబట్టుకుని వెళ్ళటం, సురాపానము, జూద క్రీడలతో పాటు స్త్రీల ఎడల కూడా వ్యామోహం ప్రబలింది. అది అడవిలోని కార్చిచ్చులా పెచ్చు పెరిగిపోయింది. ఆభరణాలనిచ్చి మా తండ్రి గారికి తెలియకుండా ఖజానాలోని ధనం సంగ్రహించిచ్చి అనేక మంది సౌందర్యవతుల వలపులు కొనుక్కున్నాను. కానీ ఈ వ్యామోహం అనుభవించిన కొద్దీ ఎక్కువ కాసాగింది. లోకంలో స్త్రీలందరూ ఒక్క మాదిరిగా ఉండరు కదా. అద్భుత సౌందర్యంతో పాటు శీలాన్ని ప్రాణంగా ఎంచేవాళ్ళు కూడా ఉంటారు కదా. నా సౌందర్యాన్వేషణలో ఒక రోజున వసుమతి అనే ఒక బ్రాహ్మణ కన్యను చూశాను. ఆమె సౌందర్యం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. ఎలా అయినా ఆమెను సాధించాలనే పట్టుదల పెరిగింది. అనేకమైన ప్రలోభాలు చూపించాను. ఆమె లొంగలేదు. చివరికి ఆమెను వివాహమాడతానని, సింహాసనానికి కాబోయే మహారాణివి అవుతావని ఎంతో చెప్పాను. దానికి సమాధానంగా ఆమె, రాజా, నీది క్షాత్రధర్మం, రాజధర్మం. నీవు నీ సంతోషాన్ని ఆనందాన్నే కాక ఈ రాజ్యం యొక్క, రాజ్యంలో ప్రజల యొక్క మంచి చెడ్డలు కూడా యోచించవలసి ఉంటుంది. ఈ రాజ్యానికి మహారాణి కావాలంటే కొన్ని అర్హతలు కావాలి. అవి నాకు లేవని నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ నీకు అవన్నీ ఇప్పుడు కనిపించడం లేదు. అంటే ధర్మాన్ని నీ స్వార్థం కోసం విస్మరిస్తున్నావన్నమాట.
రాజువై పుట్టి రాజధర్మాన్ని వదిలేసిన వాడివి. మహారాజుకు ఏకైక పుత్రుడివై జన్మించి పుత్రధర్మాన్ని విస్మరించి నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా నన్ను భావి మహారాణిని చేస్తానన్నావు. ధర్మభ్రష్టత్వం దాపురిస్తే అది ఒకచోట ఆగదు. రేపు నన్ను వివాహం చేసుకున్న తరువాత మాత్రం పతిధర్మం పాటిస్తావన్న నమ్మకం ఏమిటి? ఇలాగే ఎంతమందిని మహారాణులుగా చేస్తావో అని తిరస్కరించింది. అప్పుడు నీకు అంత సందేహంగా ఉంటే ఎప్పుడో రాణి అవటం సంగతి ఎందుకు? ఇప్పుడే నీకు కావాల్సినంత ధనం ఇస్తాను, అనేక విలువైన రత్నాభరణాలు ఇస్తాను, ఒక మహారాజా ప్రాసాదం నీకు ఇస్తాను, దాసదాసీలను ఇస్తాను అని ఆమెను ప్రలోభపరచటానికి చూశాను. ఆమె దానికి లొంగలేదు. అనేక మంది చేత నన్ను కాదంటే వచ్చే ప్రమాదం గురించి భయంకరంగా చెప్పించాను. ఆమె దానికి కూడా తలవంచలేదు. అప్పుడు నా స్నేహితులు, దెబ్బకు గాని దెయ్యం దడవదు, ఇక దండోపాయమే శరణ్యం, మీరు అంటే చాలు, ఆమెను కాళ్ళు చేతులు కట్టేసి మీ ముందుకు తెచ్చి పడేస్తాము అన్నారు. ఆమె తిరస్కారాన్ని అవమానంగా భావిస్తున్న నేను ఊ అనటం జరిగింది. ఆ రోజు శివరాత్రి. ఆమె సాయంకాలం సమయంలో దేవుని పూజ కొరకై గుడికి వచ్చింది. శివుణ్ణి దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి తిరిగి వెళుతోంది. ఆ సమయంలో పొంచి ఉండి ఆమె నోరు మూసి బంధించి తీసుకువచ్చి మధువు సేవిస్తూ విలాస మందిరంలో ఉన్న నా ముందు నిలబెట్టారు. అప్పటిదాకా సాగుతున్న నృత్యం ఆగిపోయింది. అంతా బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎక్కడికి పోతావు? ఇప్పుడు నీకు దిక్కెవరు అంటూ ఆమెను సమీపించి ఆమె చెయ్యి పుచ్చుకుని లాగాను. రాజకుమారా, కన్యచేత తిరస్కరించబడటమే రాజుకు అవమానం. పైగా తిరస్కరించి అసహించుకునే కన్య పొందుకోరటం మరణంతో సమానం. నువ్వు రాజువు కావచ్చు, నీకు సైన్యం బలం ఉండవచ్చు, ధనము వస్తు వాహనాలు ఉండవచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, నీ బలాన్నంతా ఉపయోగించి చెట్టును ఉన్న ఒక్క మొగ్గను కోసి వికసింపచేయలేవు. అలాగే బలవంతంగా ఒక మగువ మనస్సును కూడా వశం చేసుకోలేవు అని చెప్పింది. మధుపాన మైకము, దానికి తోడు మదనతాపము నన్ను ఉద్రిక్తపరిచాయి. అడుగు ముందుకు వేసి ఆమెను అదిమి పట్టుకోబోయాను. ఆమె నన్ను ఒక్క తోపు తోసింది. ఆ తోపును నిలదొక్కుకోలేక క్రింద పడిపోయాను. అంతే, నాకు విపరీతమైన కోపం వచ్చింది. జరిగిన అవమానానికి కాళ్ళు చేతులు వణకసాగాయి. కన్నులు నిప్పు రాలేటట్టుగా చూస్తూ వెనుదిరిగి నిలబడి ఉన్న ఆమెను చేరబోయాను. ఆమె భుజాల మీద బలంగా చెయ్యి వేసి సర్రున వెనక్కి తిప్పాను.
కనిపించిన ఆ దృశ్యం చూసి నా మనసు వికలమైపోయింది. ఒక పది అంగుళాల పొడవు గల కైజారు ఆమె గుండెలో దిగబడి ఉంది. ఆమె చేతులు దానిని పట్టుకునే ఉన్నాయి. శరీరమంతా రక్తసిక్తమై పోసాగింది. అది చూసి నా కళ్ళు బైర్లు కమ్మాయి. ఆమె అలాగే నా చేతుల్లోనే వాలి క్షణంలో కన్ను మూసింది. ఆమె శవాన్ని ఎవరికీ తెలియకుండా నా పరిచారికులు తీసుకొని పోయి అడవిలో పూడ్చిపెట్టి వచ్చారు. ఆమె రూపు ఈ లోకంలో మాసిపోయింది గాని నా మనసులో ఏర్పడిన గాయం మానలేదు. ఆ సంఘటన నన్ను పూర్తిగా మార్చివేసింది. జరిగిన సంఘటనతో స్త్రీల ఎడల విముఖత్వమో సానుభూతో కలగటానికి బదులు ఆ వాంఛ విపరీతమై వెర్రితలలు వేయసాగింది. కొన్ని రోజుల పాటు అన్ని వ్యాసంగాలు కట్టిపెట్టి మిత్రబృందాన్ని పరిత్యజించి ఏకాంతర మందిరంలో కాలం గడుపుతున్నాను. అంతా నేను మారాను, మంచివాణ్ణి అయిపోయాను అనుకుంటున్నారు. ఆ సమయంలో మా కులగురువైన ఉగ్రానందస్వామి రావటం జరిగింది. ఆయన మా వంశానికి గురువు. ఆయన మా తాత ముత్తాతల కాలం నుంచి జీవించి ఉన్నాడంటారు. ఆయన జడలు పిర్రలు దాటుతూ గడ్డ మోకాళ్ళు దాటుతూ ఉంటాయి. ఆయన్ని దైవంగా పూజిస్తూ ఉంటారందరూ. ఆయన రాక ఎంతో అలజడి రేకెత్తించింది మా గంధర్వపురంలో. ఆయన రాచనగరికి రావటంతోనే బంగారు పళ్ళెంలో ఆయన పాదాలుంచి పరిశుద్ధ గంగాజలంతో కడిగి నెత్తిన చల్లుకున్నారు మా తల్లిదండ్రులు. నన్ను దగ్గరకు పిలిచారు. స్వామి, ఇడుగో వీడే మీ వరప్రసాదంగా జన్మించిన మా కుమారుడు అని చెప్పారు. నేను ఆ యతీశ్వరునికి సాష్టాంగ ప్రమాణం చేశాను. ఆయన నన్ను మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అని దీవించాడు. ఆ దీవెనే అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనాటికి స్వామివారు ఫలహారం స్వీకరించి పర్ణశాలలో విశ్రమించారు. ఉగ్రానంద స్వామి మహామంత్ర విద్యా విశారదుడని, మంత్రాలన్నింటినీ పుక్కిట పట్టిన అభినవ అగస్త్యుడని ప్రతీతి. ఆయనకు తెలియని విద్యగాని మంత్రంగాని ఉండదంటారు. నేను ఆయన్ని చూసిన దగ్గర నుంచి నాలో ఒక విధమైన అలజడి, అశాంతి బయలుదేరింది. నా మనస్సు ఎందుకనో ఆయన వైపుకి బలంగా లాగుతోంది. మా ఆతిథ్యం పొందుతున్న మూడు రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన్ని సేవించాను. ఆనాడు ఆయన పయనమై వెళుతున్నాడు. మా తల్లిదండ్రులు ఇద్దరూ ఆయన పాదాలకు నమస్కరించి చిరంజీవికి తగిన కన్యను చూసి వివాహం చేసి రాజ్యానికి పట్టాభిషక్తుని చేసి ప్రశాంతంగా ఆశ్రమవాసం చేయాలని ఉంది స్వామి అని విన్నవించుకున్నారు.
అప్పుడు ఆయన నిమీలిత నేత్రుడై ఏదో మనోనేత్రంతో పరిశీలించారు. ఆయనకు ఏదో విషయం స్ఫురించినట్టుగా కళ్ళు తెరిచి తిరిగి నా వంక చూశాడు. నీ అభిమతం ఏమిటి నాయనా అని నన్ను అడిగారు. స్వామి, నాకు ప్రస్తుతం వివాహం చేసుకుందామని గాని రాజ్య నిర్వహణ భారం వహిద్దామని కానీ లేదు. మీరు అనుగ్రహిస్తే కొంతకాలం పాటు మీకు శుశ్రూష చేస్తూ మీ వద్ద విద్యాభ్యాసం చేయాలని ఉంది అని వినయంగా విన్నవించుకున్నాను. అందుకు ఆయన సమ్మతించారు. నా తల్లిదండ్రులు కూడా మొదట కాస్త సంకోచించినా పంపాలనే నిర్ణయించుకున్నారు. తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి యతీశ్వరుని వెంట బయలుదేరి వెళ్ళాను. అనేక దేశాలను, నదులను, పర్వతాలను దాటి త్రివిష్టవ సమీపంలో ఉన్న ఈ నిశారణ్యం చేరాము. నిశారణ్యంలో పట్టపగలు కూడా చీకటిగా ఉంటుంది. అరణ్యం గుండా చాలా రోజులు ప్రయాణించి ఉగ్రానందుని ఆశ్రమం చేరాము. ఆ ఆశ్రమం ఒక ప్రశాంతమైన లోయలో ఉన్నది. చుట్టూ అనేక రకాలైన ఫలవృక్షాలతోనూ చుట్టూ ప్రవహించే సెలయేళ్లతో ఎంతో రమణీయంగా ఉంది ఆ ప్రదేశం. కానీ చిత్రంగా ఆశ్రమం మొత్తంలో మరొక జీవి ఎవరూ లేరు. ఉగ్రానంద స్వామి ఆనాడు నన్ను సూర్య సరస్సు అనే ఒక సెలయేటిలో స్నానం చేయించారు. సూర్య సరస్సు ప్రత్యేకత ఏమిటంటే దాంట్లో మూడు వందల అరవై రోజులు రాత్రి పగలు కూడా సూర్యకాంతి ప్రతిఫలిస్తున్నట్లుగా ఉంటుంది. చుట్టూ వణుకు పుట్టించే చలిలో కూడా ఆ సరస్సులో నీళ్లు వేడిగా ఉంటాయి. ఆనాడు స్నానం చేసి రాగానే స్వామివారు నాకు దీక్షనిస్తానన్నారు. ఆయన నన్ను చేయి పుచ్చుకొని ఒక మందిరంలోకి నడిపించుకొని వెళ్ళాడు. అక్కడ నిలువెత్తు దేవీ విగ్రహం ఉంది. ఒక చేతిలో పానపాత్ర, మరొక చేతిలో ఖడ్గం ఉంది. విగ్రహం అంతా దిగంబరంగా ఉంది. విగ్రహం మెడలో నుంచి ఒక పుర్రెల మాల మాత్రం వేలాడుతోంది. ఆయన నన్ను ఆ విగ్రహానికి ఎదురుగా కూర్చోబెట్టి నుదుట కుంకుమ బొట్టు పెట్టాడు. ఆయన అలా బొట్టు పెట్టగానే నా శరీరంలోకి విద్యుత్తు ప్రవహించినట్లుగా అయింది. అప్పుడు ఆయన నా నెత్తి మీద తన చేతిని ఉంచి ఎంతోసేపు మంత్రాలు చదివాడు. అప్పుడు ఆ దేవి విగ్రహంలో నుంచి ఒక విధమైన కాంతి వచ్చి నా శరీరంలో ఐక్యమైనట్టుగా అనుభూతి కలిగింది. కొద్ది క్షణాలు అలా నిశ్శబ్దంగా కూర్చున్నాను. అప్పుడు నా మనసులో ఒక విధమైన శక్తి పుడుతున్నట్టుగా అనిపించింది. కొంతసేపటికి ఆయన నన్ను బయటకు తీసుకుని వచ్చాడు. అక్కడ ఉన్న ఒక పెద్ద పులి చర్మం మీద నన్ను కూర్చోబెట్టి ఏదో ఒక మంత్రాన్ని చెప్పి నా చేత పదకొండు సార్లు అనిపించాడు. దాన్ని నన్ను జపం చేస్తూ కూర్చోమన్నాడు. ఆయన బయటికి వెళ్ళిపోయాడు. అలా ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలియదు. ఆయన తిరిగి వచ్చి నన్ను తాకి, నాయనా అని పిలిచాడు. అప్పుడు నాకు స్పృహ కలిగింది. కళ్ళు తెరిచి చూశాను. రాజకుమారా, నీకు ఈ రోజున మహోమంత్రోపదేశం చేశాను. ఈ రోజు నుంచి సకల మంత్రాలు నీకు వశమై ఉంటాయి. నా విద్యనంతా నీకు ధారపోశాను. ఈ నేపాళ గహ్వరానికి నిన్ను అధిపతిని చేశాను. ఇక్కడ ఉన్న భూత ప్రేత బేతాళ గణాలన్నింటినీ నీకు దాస్యం చేస్తాను అని చెప్పి నన్ను ఆశీర్వదించాడు. ఆరు మాసాలు కాకుండానే నాకు అదృశ్యకరణి, వశీకరణం మొదలైన విద్యలన్నీ కరతలామకం అయ్యాయి. అప్పుడు నా అంతరంగంలో ఉన్న కోరికలు విజృంభించాయి. రాత్రిళ్ళు అదృశ్యంగా నేను అంతఃపురాలలో సంచారం చేస్తూ ఉండేవాడిని. అనేక మంది స్త్రీలను చూస్తూ ఉండేవాడిని. నా మనసుకు నచ్చిన సౌందర్యవతి అయిన స్త్రీ ఎవరైనా కనబడితే వశీకరణ ప్రయోగం చేసి వారిని లఖిమా విద్యా ప్రభావంతో అతి చిన్న రూపాలుగా చేసి అరచేతిలో పెట్టుకొని తీసుకువచ్చి ఈ మందిరంలో ఉంచి మంత్రవిద్యా ప్రభావంతో అనేక రకాల మధువుని, రకరకాల రుచికరమైన ఆహార పదార్థాలను సృష్టించి భుజించి వారికి పెట్టి వారితో సుఖించి కొన్నాళ్ళు అయిన తరువాత తిరిగి వాళ్లను తీసుకుని వెళ్ళి వారి వారి ప్రదేశాల్లో రహస్యంగా వదిలి వస్తూ ఉండేవాణ్ణి. నా వశీకరణ ప్రభావం వలన వారు నేను చెప్పినట్లు వింటూ నేనంటే ఎంతో ఇష్టంగా ఉండేవారు. ఇలా నా కామదాహం అధికమైంది. రోజుకొక స్త్రీ చొప్పున నా వాంఛకు నిస్సహాయంగా బలి అయిపోతూ ఉన్నారు. ఈ విధంగా అనేక మంది కన్యలు, వివాహవతులు, సంతానవతులు ఎందరో నా వాంఛ తీర్చుకోవటానికి యంత్రాలుగా, నా కామానికి బలిపశువులుగా అయిపోయారు. నా ఈ విధమైన ప్రవర్తన ఉగ్రానందుడికి తెలిసిందో లేదో నాకు తెలియదు. ఆయన ఎన్నడూ నన్ను ప్రశ్నించలేదు. ఇలా కాలం ఆటగా, సంతోషంగా, విలాసంగా గడిచిపోతుంది. ఒకనాడు అదృశ్యకరణీ ప్రభావంతో కాశీనగరంలో సంచరిస్తూ అంతకుముందు ఎన్నడూ కూడా చూడని ఒక అద్భుత సౌందర్యవతిని చూశాను. దేవతా స్త్రీలకు అప్సరసలకు కూడా లేని అతిలోక సౌందర్యం ఆమెది. రతీదేవి మనుష్య జన్మ ఎత్తి స్త్రీ రూపంలో నడయాడుతున్నదా అన్నట్లు అనిపించింది. ఆ రోజు శివరాత్రి కావటం వలన కాశీనగరం అంతా కోలాహలంగా ఉంది. విశ్వనాథుని దర్శనార్థమై తండోపతండాలుగా జనం బారులు తీరి నిలబడి ఉన్నారు. ఆమె కూడా ఒక పళ్ళెంలో పండ్లు, పూలు, పూజాద్రవ్యాలు, బిస్వదళాలు ఉంచుకొని గుడిలోనికి వెళ్ళి విశ్వేశ్వరుని దర్శించుకుని తిరిగి వచ్చింది.
అలాగే అన్నపూర్ణ మందిరానికి వెళ్ళి ఆమెకు పసుపు కుంకుమలు అర్పించుకొని తిరిగి వచ్చింది. గుడిలో ఇచ్చిన పూలను తలలో ధరించింది. విఘ్నేశ్వరుని విభూదిని, అన్నపూర్ణ కుంకుమను నొసట ధరించింది. అనన్య రూప విలాసంతో వెలిగిపోతున్న ఆమెను చూడటంతోటే మదన తాపాన్ని భరించలేక వెంటనే ఆమెను లక్కిమా సిద్ధితో అతి సూక్ష్మంగా మార్చి వశీకరణ ప్రయోగం చేసి నా మందిరానికి తీసుకువచ్చాను. అలవాటు ప్రకారం మధుపానము, మాంసాహారం తీసుకుని శయన మందిరంలోకి వచ్చాను. ఆమెకు నిజరూపం కలిగేటట్లు చేశాను. మామూలుగా అయితే నా వశీకరణ మంత్ర ప్రభావానికి లోనైన వారు నన్ను చూడగానే మదన తాపంతో మీద పడేవారు. అలాంటిది ఈమె నిశ్చలంగా నిలబడి ఉండటం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. విలాసంగా ఆమెను సమీపిస్తూ, సుందరి, నీ పేరు అన్నాను. అన్నపూర్ణ అన్నది నిశ్చలంగా నిలబడి. సుందరి, నన్ను చూస్తే నీ మనసు చలించడం లేదా? నాకు అంతులేని అసహ్యం కలుగుతోంది అన్నది నిర్లక్ష్యంగా. ఇంతవరకు నా సమక్షంలో నా విలాస మందిరంలో నిలబడి నా ఆకర్షణాజాలానికి గురికాని అతివలే లేరు. నీ ప్రవర్తన చిత్రంగా ఉందే. నీ వశీకరణ నా మీద పనిచేయలేదు అని నిబ్బరంగా చెప్పింది. మరి నా లఖిమా విద్య ఎలా పనిచేసింది? అది నా సమ్మతితోనే పనిచేసింది. దానికి సమ్మతించిన దానివి దీనికి అసమ్మతి తెలపడం దేనికో? చల్లకొచ్చి ముంతదాచినట్లు, రావణాసురుడు సీతను తెచ్చినట్లుగా తెచ్చావు. అంతటి దానివా నువ్వు? నా సంగతి ఎట్లా ఉన్నా నువ్వు మాత్రం అంతకంటే ఘోరమైన నీచుడివి. మగువులతో సరసాలాడటమే గాని మాట్లాడటం నాకు అలవాటు లేని పని. అవును, పశువులకు మాట మంచి ఉండదు. ఆ మాటలు నాకు సహించలేని అవమానంతో పాటు భరించలేని కోపాన్ని కలిగించాయి. నాకు విపరీతమైన ఆవేశం కలిగింది. వెంటనే వెళ్ళి ఆమెను ఒక్కసారి పొదివి పట్టుకోవడానికి ప్రయత్నించాను. ఆమె శరీరాన్ని తాకటంతో నా ఒళ్ళంతా విపరీతమైన మంటలు ప్రారంభమయ్యాయి. అయినా లెక్క చేయకుండా తిరిగి ఆమెను కళ్ళు మూసుకొని మూర్ఖంగా గట్టిగా కౌగలించుకున్నాను. అంతే, నా ఒళ్ళంతా అగ్నితో దహించుకుపోయినట్టుగా మంటలు పుట్టి బొబ్బలు ప్రొక్కసాగింది. దౌర్భాగ్యుడా, కామాంధుడా, తుచ్చమైన మంత్రాలతో స్వచ్ఛమైన స్త్రీజాతినే భ్రష్టం చేయటానికి పూనుకుంటావా? వారి మనసుతో, వారి ఇష్టంతో, ప్రేమతో నిమిత్తం లేకుండా తెచ్చి వారి పవిత్రతని, జీవితాల్ని నాశనం చేస్తావా? నీ ఆగడానికి అంతం లేదనుకున్నావా? సృష్టిలో స్త్రీలంతా నీ ఒక్కడి ఆనందం కోసమే పుట్టారనుకుంటున్నావా? సౌందర్యం నీకోసమే స్త్రీల రూపంలో రాసులు పోయబడిందనుకుంటున్నావా? నీ నీచ మంత్రాలకి తిరుగులేదనుకుంటున్నావా? నీచే వంచింపబడిన, అపవిత్రం కాబడిన మగువులు విడిచిన ప్రతి కన్నీరు బొట్టు ఒక అగ్నికీలకై నిన్ను దహిస్తుంది.
ఏ మంత్రశక్తి, ఏ సౌందర్యం చూసుకుని అతి గర్వితుడివై ఈ అకృత్యానికి పాల్పడ్డావో అవే నీ పాలిటి శాపాలై నిన్ను హింసిస్తాయి. నీ మంత్రశక్తి వృద్ధి పొందిన కొద్దీ నీ వినాశనానికే దారితీస్తుంది. నీ సౌందర్యం కురూపంగా మారి ఈ సృష్టిలోని ప్రతి జీవి చేత, మనుషులే కాదు పశుపక్షాదుల చేత కూడా అసహించుకోబడుతుంది. ఈ సృష్టిలోని అసహ్యానికి అలవాలమైపోతుంది నీ రూపం. చూసేవారికి భయం, జుగుప్స కలిగించి కళ్ళు మూసుకునేటట్లు అయిపోతుంది నీ రూపం అని ఆమె ప్రచండమైన కోపంతో కన్నులు నిప్పులు రాలేటట్టుగా చూస్తూ ఈ శాపవాక్యాలు పలుకుతూ ఉండగానే నా రూపం కురూపం కాసాగింది. నున్నగా అందంగా ఉండే నా శరీరం గరుకులు గరుకులుగా, కురుపులు కురుపులుగా కుష్ఠురోగి శరీరంలా అయిపోయింది. నా శరీరంలో భయంకరమైన మార్పులు రాసాగాయి. నా మనసు భయభ్రాంతమైపోయింది. నా మంత్రశక్తి, నా అహంకారము ఎందుకు కొరగాకుండా పోతున్నాయి. నేనొక మహాప్రవాహంలో కొట్టుకుపోతున్న గడ్డి పరకలాగా అయిపోయాను. ఆమె రూపం నా కన్నుల ముందరే కాంతిపుంజంగా మారిపోతోంది. భూమి ఆకాశాలు ఆవరించిన విశ్వరూపంగా రూపొందింది. చతుర్భుజాలతో పాశాంకుశాలు ధరించి వరద అభయహస్తాలతో మహాదేవి మూర్తిగా వెలిసింది. అప్పుడు అసహాయంగా భయకంపిత గాత్రునై కంపించిపోయే శరీరంతో ఆమె చరణసీమను వ్రాలి నిస్సహాయంగా నిర్నిరోధంగా విలపిస్తూ, తల్లి, నన్ను మన్నించు, కరుణించి నన్ను రక్షించు. ఈ భయంకర రూపాన్ని నేను ఒక్క క్షణం కూడా సహించలేను. నా వంటిని చూసుకుంటే నాకే అసహ్యం వేస్తోంది. నాకీ భయంకర శాపం నుంచి విముక్తిని ప్రసాదించు అంటూ నా తలను ఆమె పాదాల మీద బాదుకుంటూ విలపించాను. నేపాళ మాంత్రికుడు నాలుగవ భాగం సమాప్తం. రేపు ఆఖరి భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.